Welcome to D24 news. Jaggampeta నియోజకవర్గం మల్లిశాల శివారు సింగరమ్మ అమ్మవారి ఆలయం పవిత్రతను కాపాడుతూ ఇక్కడ పని చేసుకుంటున్నామని మా ఊరి పెద్దలు గత 50 సంవత్సరాల క్రితం మా మామయ్య అత్తయ్యలకు గుడిలో ధూపదీప నైవేద్యాలు సమర్పిస్తూ అర్చకత్వం చేసుకోవడానికి అవకాశం కల్పించారని, వారి మరణాంతరం వారి ఇద్దరు కుమారులు అయినటువంటి పసుపులేటి సింగరరావు చక్రలక్ష్మి దంపతులం, చిన్న కుమారుడు పసుపులేటి వెంకటరమణ కుమారి దంపతులం గుడి అర్చకత్వం చేసుకుంటున్నామని తెలియజేశారు. కట్టమూరు గ్రామానికి చెందిన సీతా మహాలక్ష్మి అనే ఆవిడ ఇక్కడ కొంతకాలంగా చిరు వ్యాపారాలు చేసుకుంటూ జీవనోపాధి పొందుతూ ఉండేదని, అయితే ఆలయానికి వచ్చే భక్తులతో నిత్యం గొడవలు పడేదని, అది తెలిసి గ్రామ పెద్దలు ప్రశ్నిస్తే వారిని కూడా దుష్భాషలాడుతూ ఈ ఆలయం నాది, మీరు ఎవరు నన్ను ప్రశ్నించడానికి అంటూ తిట్ల దండకం అందుకునేదని, గ్రామస్తులు అందరూ ఆమె చేస్తున్న గొడవలను ఆలయ పవిత్రతకు భగ్నం కలిగిస్తున్న కారణంగా సింగర అమ్మవారిని ఆలయం వద్ద ఆమె ఉండకూడదని తీర్మానించుకున్నారు. ఆమె గ్రామ పెద్దలైన గ్రామంలో ఉన్న యువతపై కేసులు పెట్టించి బ్లాక్మెయిల్ చేయడంతో గ్రామంలో యువతంతా కలిసి ఆమెను అక్కడ ఉండకూడదని నిర్ణయించుకునే ఆమెను బయటకు వెళ్లిపోమన్నారు. తరతరాలుగా మేము మా కుటుంబం అమ్మవారి సేవలో ఉంటూ అమ్మవారి తీర్థం అయినా ఆదివారం, మంగళవారం, గురువారం అయినా వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నామని, ఆమె అందరినీ బెదిరిస్తూ గుడి నాది అంటుందని, గుడికి ఆమెకు ఎటువంటి సంబంధం లేదని వారు తెలియజేశారు.
నా పేరు పసుపులేటి కుమార్ అండి. మా ఆయన గారి పేరు పసుపులేటి వెంకటరమణ. ఫస్ట్ మా అత్తయ్య గారు మా మామయ్య గారు వచ్చారండి. వాళ్ళు పెద్దలే పెట్టారు. వాళ్ళు కొన్నాళ్ళు చేసాక వాళ్ళు చనిపోయారండి. ఆ తర్వాత మా ఆయన గారు మా మరిది గారు ఇద్దరు ఉండేవారండి. వాళ్ళిద్దరు చనిపోయాక మా తోటికోడలు నేను ఉంటున్నాను చెరో నెల. ఆ రోజు మా బాబు గొడవలో ఊళ్ళో నా కొడుకు దొరకలేదని చంపేమని తల్లి పంపించిందండి. ఆ గుణపాలు ఒట్టుగూటి సీత ఆ రోజు మా కొడుకు దొరక్క ఇక్కడ గుడి దగ్గరికి వచ్చండి. గుడి చుట్టూ కూడా ఇంత లావంటి కర్ర పట్టుకొని నన్ను చంపేయాలని గుడి చుట్టూ తిరిగిందండి. గుడి లోపల కూడా ఉన్నానని చూసిందండి. తుప్పల్లో ఎక్కడ దాక్కున్నానని చూసిందండి. ఆవిడ సంబంధం ఏంటండి? ఎక్కడి నుంచి వచ్చిందండి అసలు నన్ను కొట్టడానికి? వాళ్ళ అక్క కొడుకుల సంబంధం ఏంటండి నా కొడుకుని కొట్టడానికి? వాళ్ళు కూడా కర్రలు వళ్ళాలు ఇవన్నీ పెట్టుకుని ఆటోలు వేసుకుని ఈ వీధులు తిరిగారండి. ఆ అమ్మాయి కూడా నన్ను కొట్టడానికి చూసిందండి. ఆవిడ సంబంధం ఏంటండి అసలు? ఒట్టుకూడి సీతండి ఆ పిల్ల.
ఎంతకాలం ఇలా బతకమండి? భర్తలు లేకుండా మేము అనాథల కింద ఏదో పిల్లల్ని పెట్టుకుని బతుకుతుంటే ప్రతి గొడవ గొడవ అండి. ఆయన్ని గుడి కాడకు వచ్చిన వాళ్ళతో గొడవ, పెద్దలతో గొడవ, బయట గొడవలు, ఇవన్నీ ఏటండి? ఇవన్నీ వాళ్ళు చేసుకుంటే వ్యాపారాలకు మేము ఏట్లకి అడ్డు వెళ్తలేదు, దేని విషయంలో అడ్డు వెళ్తలేదు. ప్రతిదానికి తగిలేసారండి. ఏ రకంగా తగిలేశారండి? ఎందుకు తగిలేశారని అసలు వాళ్ళకి సంబంధం ఏంటండి? వాళ్ళ ఊరేటి? అమ్మాయి చెప్పి దాంట్లో తగిలేశారన్న కారణం ఏంటి? ఆవిడ అక్షకురాలు అంటుందండి. ఎంతవరకునండి? ఎప్పుడో బాగా ఇబ్బందిలో ఉంది చేసింది అనేసి వచ్చి పెద్దల్ని సహకరిస్తే వాళ్ళు ఒక నెల ఇచ్చారు అంతే అండి.
ఆ నెల అదే
వాళ్ళు మేము ఇక్కడ ఉంటే వాళ్ళ వ్యాపారాలకు అడ్డొచ్చేస్తామని మమ్మల్ని ఇక్కడ ఉండేయకుండా పరుగులెట్టించి మరీ కొడుతున్నారండి. సారా వ్యాపారాలు నైట్ ఏటలు కూడా జరుగుతున్నాయండి. ఇవన్నిటికీ అడ్డు వచ్చేస్తున్నామని మమ్మల్ని ఇక్కడ ఉంటుంటే నైట్ ఉంటే చంపేస్తారు, ఎక్కడైతే చంపేస్తారని భయపడి మేము మలిసలు వెళ్ళిపోయి తలదాచుకుంటున్నామండి. సిపిఎం పార్టీ వాళ్ళతో కుమ్మక్క అయిపోయి ఇక్కడ ప్లేస్ గురించి చూస్తున్నారండి. ఆ ప్లేస్ ఇచ్చారంటే మమ్మల్ని ఇక్కడైతే బతకనివ్వరండి. వాళ్ళైతే ఇక్కడ ఉండకూడదండి అసలు.
చెప్పచ్చమ్మా. సరే అండి, నా పేరు చక్రలక్ష్మి అండి. నేను సింగర్రావు గారి భార్యని. మా అత్తయ్య గారి పేరు సీతయ్యమ్మ అండి. ఆవిడ ఇక్కడ ఉండేదండి. మేము మా అత్తయ్య గారి తర్వాత మాకు ఇచ్చేసారండి. ఆవిడ సీతయ్యమ్మ అన్న అమ్మాయి ఉన్నది చూడండి, ఆ అమ్మాయి నాది నా ఎక్కువ అంటుంది, కానీ వాళ్ళది కట్టమూరండి. కట్టమూరి నుంచి వచ్చి ఊళ్ళో హోటల్ పెట్టుకుని కిళ్ళి కొట్టు అవి ఏ షాపులు అవి నడుపుకుండేవారండి. నడుపుకుని అలాగా కొంతకాలం ఉండేవారు. తర్వాత గుడి దగ్గర తీర్థం టైంలో 5 రోజులు చేసుకుండేవారండి. చేసుకుని మళ్ళీ ఊళ్ళోకి వెళ్ళిపోయేవారండి. అలా ఉండేవారండి. అలాగా పెట్టుకోమనేసి 5 రోజులు ఉండి తీర్థం అయిపోయిన తర్వాత వెళ్ళిపోయేవారండి. వెళ్ళిపోయి మళ్ళీ తీర్థానికే వచ్చేవారండి. ఈ లోపల ఉండేవారు కదా. అలాగా పెద్దల్ని సందర్శించి ఇక్కడ ఏదో షాపులు అవి పెట్టుకుని ఉండేవారు. ఉండి ఇప్పుడు అంతా మాదే హక్కు, నాకే సొంతం, నా ఇదే, కానీ ఎవరికి ఏ సంబంధం లేదు, ఊళ్ళో పెద్దలకి సంబంధం లేదు, అక్కడ ఉన్న వాళ్ళకి లేదు, నా ఒక్కదాందే హక్కు అంటుంది. ఏ రకంగా హక్కు అండి ఆ అమ్మాయికి? ఏ రకంగా ఇదండి? దానిది ఏ ఊరండి, ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చిందండి, అది చెప్పమనండి. అంతేగాని నాదే హక్కు, నాకే సంబంధం, ఎవరికి సంబంధం లేదంటే ఎవరికి సంబంధం లేనిది. ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఈ పెద్దలందరూ ఈ జాతర ఎలా జరిపించారు, ఎలా చేశారు అది చెప్పమనండి. ఖాళీ చేశారు అంటే దాని గురించి వాళ్ళు ఎలాంటి వాళ్ళు మీకు అర్థమయ్యే ఉంటుందండి. ఊరి పెద్దలందరూ అంటుంది 200 అంటుంది, 400 అంటుంది, అందరూ ఖాళీ చేయించేసారు, అందరూ పీకించేసారు అంటుంది. ఏ రకంగా అయితే పీకించేస్తారో ఒకసారి వాళ్ళ గురించి ఆలోచిస్తే మీకు అర్థమవుతుందండి. అదే అమ్మా ఇలాగా తగిలేశారంటుంది ఆవిడే, నాకు ఇది ఏమో అవసరం లేదు, ఏమో నాకు సంబంధం లేదనేసి గోకవరం వెళ్ళిపోయి కొద్ది రోజులు అక్కడ కాలేజీ ఎదురు షాప్ అది పెట్టుకుని అక్కడ కొద్ది రోజులు ఉందమ్మా. ఆవిడ తన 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 వెళ్ళిపోయి మమ్మల్ని బజారు పెట్టి చుట్టు చుట్టుకి ఇలాగ ఈదులకి ఎక్కించి ఇలాగ తిప్పుతుంది తప్ప మేము ఏ రోజుని ఆ అమ్మాయి గొడవ కానీ ఊసు కానీ మేమేం తెలియలేదు. ఇంకా వీళ్ళ కట్టమూరి నుంచి వచ్చిన కాడి నుంచి, వీళ్ళు తయారైన కాడి నుంచి మమ్మల్ని ప్రతి క్షణం కూడా ఇలాగ ఈదులమ్మటా తిప్పి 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 కొట్టడం, లేనిపోని పెట్టడం, రకరకాల చిన్నులన్నీ చేస్తున్నారండి. దాన్ని బట్టి మీరు వాళ్ళు ఎలాంటి వాళ్ళో ఏటో ఒక్కసారి ఊరంతా ఒకటే చేశారు అంటే ఒక్కసారి ఊహించుకోండి మీరు. గ్రామస్తులు, గ్రామ పెద్దలు, ప్రజలు, నాయకులు అందరూ కలిసండి మాకు న్యాయం జరపాలండి. ఈ గోల నుండి మమ్మల్ని కొంచెం కడదేస్తే చాలండి బాబు. మేము ఈ బాధ భరించలేకపోతున్నామండి. గుడి దగ్గరుండి ఎప్పుడు కూడా ఇదే మాకు సమస్యలు. మా భర్తలు చచ్చిపోయారు, మా భర్తలు పోయారన్న బాధల్లో కూడా మమ్మల్ని చాలా బాధ పెట్టారండి. నా భర్త శవాన్ని కూడా తీసుకెళ్ళనీయకుండా వెనకాల పరుగులెట్టి నానా రక్షలు చేశారండి. ఈ రోజున మా పేరు లేదని ఎక్కడి నుంచో వచ్చిన అమ్మాయి ఆవిడకే హక్కు ఉందంటే మేమేమైపోవాలో, మా తల్లులు పిల్లలు ఏమైపోవాలో, మేము ఎలా బతకాలో ఒక్కసారి మీరు చూపించండి. మాకు అదే చెప్తే చాలండి. మాకు అంతకు మించి మీరు చేసిన సహాయం మాకు చాలా మేలండి.